ప్రపంచవ్యాప్తంగా నానో టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతోంది. పరమాణువుల స్థాయి నుంచి ఎలక్ట్రానిక్ పరికరాల నిర్మాణం వరకు అన్నింటి పరిమాణం తగ్గడానికి ప్రధాన కారణం నానో టెక్నాలజీ విప్లవమే. ప్రస్తుత డిజిటల్ ప్రపంచంలో ఆధునిక మానవుణ్ణి మరో లోకంలోకి తీసుకువెళ్తోంది ఈ పరిజ్ఞానమే. వైద్య రంగంలో ఇది ఓ సంచలనం. సెల్ఫోన్ల తయారీలోనూ నానో సాంకేతికతది ప్రత్యేక స్థానం. నీటి శుద్ధి, కాలుష్య నియంత్రణ నుంచి సెమీకండక్టర్ పరికరాలు, క్వాంటం కంప్యూటర్ల తయారీ వంటి అనేక అంశాల్లో ఈ సాంకేతికత వాడకం పెరిగింది. మరి ఈ నేపథ్యంలో నానో సాంకేతికత అవసరాలు, ఈ రంగంలో ఉన్న అవకాశాలపై Centre for Nano and Soft Matter Sciences director professor BLV ప్రసాద్తో నేటి ప్రత్యేక ముఖాముఖి.
ప్రపంచంలో శాస్త్ర సాంకేతిక విప్లవాల్లో నానో టెక్నాలజీ ఒకటి. నానో టెక్నాలజీ రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. నానో టెక్నాలజీలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిశోధనలు ఏ దశలో ఉన్నాయి, అలాగే కొత్త ఆవిష్కరణలు ఏవి రాబోతున్నాయి అనే విషయాలు CeNS principal scientist Prasad గారు మనతో ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
నానో టెక్నాలజీలో చాలా కొత్త ఆవిష్కరణలు రాబోతున్నాయి. ప్రజెంట్ ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, ఏ ఏ ఆవిష్కరణలు రాబోతున్నాయి?
నానో సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మొట్టమొదటగా 1960లో ప్రొఫెసర్ రిచర్డ్ ఫెన్మాన్ అని ఆయన ప్రతిపాదించారు. ప్రతిపాదించిన తర్వాత బహుశా 1990, 2000 ఈ సంవత్సరాల నుంచి రీసెర్చ్ చాలా పురోగతి సాధించింది ఈ నానో సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో. ఇవాళ మనం చాలా ఏరియాల్లో ఆ యొక్క రీసెర్చ్ యొక్క ఫలితాల్ని మనం ఇవాళ చూడడం జరుగుతుంది. ఈ ప్రస్తుతం ఉన్న nano science and technology applications energy అంటే మన ఏదైతే బ్యాటరీ అనండి, సోలార్ సెల్స్ అనండి, లేకపోతే సూపర్ కెపాసిటర్స్ అనండి, లేకపోతే ఫ్యూయల్ సెల్స్ అనండి, ఈ ఏరియాస్లో, తర్వాత మన మెడిసిన్, ఓకే, ఏదైతే వైద్య రంగంలో చాలా చాలా పురోగతి సాధించడానికి ఈ నానో సైన్స్ అండ్ టెక్నాలజీ ఉపయోగపడింది. ఒక్క చిన్న ఉదాహరణ, మనకి ఇంతకుముందు వచ్చిన పాండమిక్లో ఒక వ్యాక్సిన్ తయారు చేయడానికి కొన్నిటికైతే 100 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అలా పట్టింది. అదే మనం కోవిడ్-19కి ఒక్క సంవత్సరంలోనే వ్యాక్సిన్ కనుక్కోగలిగాం. ఎందుకంటే ఆ సమయానికే మనకి ఈ నానో టెక్నాలజీ అవైలబిలిటీ ఉండడం వలన mRNA అనే ఒక టెక్నాలజీ తోటి నానో పార్టికల్స్ ఆఫ్ mRNA వాడి మనం ఒక సంవత్సరంలోనే దానికి వ్యాక్సిన్ కనుక్కోగలిగాం.
ముఖ్యంగా నానో టెక్నాలజీ వైద్య రంగంలో నానో టెక్నాలజీ ప్రస్తుతం ఏ పరిస్థితుల్లో ఉంది సార్? ఇంకా కొత్త కొత్త ఏ ఏ పరిశోధనలు సాగుతున్నాయి?
ముఖ్యంగా క్యాన్సర్ తదితర దీర్ఘకాలిక రోగాల నుంచి మన ఏదైతే మనం ఎండ్ ఆఫ్ the life అంటే ఒక రకంగా దాని నుంచి వెనక్కి రాలేము అనుకున్న రోగాల నుంచి బయటపడడానికి నానో టెక్నాలజీ ఎంతో ఉపయోగపడుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం ఏదైతే క్యాన్సర్ కీమోథెరపీ అంటామో ఈ యొక్క మందులు మన శరీరంలో అంతరా ప్రభావం చూపిస్తాయి. అందుకనే ఎవరైతే కీమోథెరపీ చేయించుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ ఆహారం తీసుకోవడం తగ్గిపోవడం, అపెటైట్ తగ్గిపోవడం, లేకపోతే జుట్టు ఊడిపోవడం, ఇలాగా అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి మామూలు కీమోథెరపీలో. నానో సైన్స్ అండ్ టెక్నాలజీ వాడడం వల్ల మన శరీరంలో ఏ కణజాలం అయితే క్యాన్సర్కి గురి అవుతుందో అక్కడికే మనం మందు పంపించి, ఓకే, టార్గెటెడ్ డ్రగ్ డెలివరీ అంటారు. ఈ రకంగా మిగతా సైడ్ ఎఫెక్ట్స్ అన్నింటినీ తగ్గిస్తూ క్యాన్సర్కి మాత్రమే మనం మందు డెలివరీ చేసేలాగా ఇవాళ పరిశోధనలు జరుగుతున్నాయి.
నానో మెటీరియల్స్ పరంగా చూస్తే ఏవి మనకు అందుబాటులో?
సో నానో మెటీరియల్స్ మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. నానో మెటీరియల్స్ ప్రస్తుతం నిజంగా మనం ఎక్కడైతే బాటిల్ నెక్ అంటాం కదా, అది ఎక్కడ ఫేస్ చేస్తున్నామంటే మనం చాలా వరకు ఈ nano science and technology or nano materials ఆ యొక్క మెటీరియల్స్ అన్నింటినీ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, ఒక దిగుమతి చేసుకుంటున్నాం. ఓకే, మనలో తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ ఆ యొక్క దీంట్లోనే ఎక్కువ రీసెర్చ్ ఇవాళ జరుగుతుంది. అది ఆ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీ ఏదైతే మన ప్రధానమంత్రి ఆత్మనిర్భరత అంటున్నారో అది మనమే డెవలప్ చేసుకోగలిగితే నిజంగా నానో సైన్స్ అండ్ టెక్నాలజీ చాలామందికి అందుబాటులో వచ్చే అవకాశం ఉంది.
అంటే నానో టెక్నాలజీ ప్రజెంట్ మనం ఉపయోగిస్తున్న వాటిలో ఎక్కువగా దేంట్లో మనం ఎక్కువ వాడుతున్నాము, అలాగే దాని సామాన్యుల నుంచి అందరికీ ఈ టెక్నాలజీ ఏ విధంగా అందుబాటులో ఉంది?
ఒక మొబైల్ ఫోన్ తీసుకుంటే బహుశా ఒక 1000 కంటే ఎక్కువ కాంపోనెంట్స్ నానో సైన్స్ అండ్ టెక్నాలజీని వాడి ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైతే టచ్ స్క్రీన్ మొబైల్స్ ఇవాళ మనం వాడుతున్నామో ఆ టచ్ స్క్రీన్ మొబైల్స్ అన్నిటి మీద ఒక thin layer, nano layer of tin doped indium oxide అనే మెటీరియల్ని వాడుతున్నాం, ITO అంటాం. దీనివలన అది టచ్ స్క్రీన్గా మారుతుంది. గ్లాస్ అనేది ఇన్సులేటింగ్ మెటీరియల్, అది ఎలక్ట్రిసిటీని కండక్ట్ చేయదు. కానీ ఈ థిన్ లేయర్ వాడడం వలన ఒక గ్లాస్ కూడా రెస్పాండ్ అవుతుంది. మనం ఏదైతే నొక్కుతున్నామో ఆ స్పర్శకి అది రెస్పాండ్ అవుతుంది. ఇది చేయడానికి నానో మెటీరియల్స్ యొక్క అవసరం ఉంది. సో ఇది ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలో నానో మెటీరియల్స్ మన జనబాహుళ్యంలోకి నిజంగా చాలా చొచ్చుకుపోయింది. అలాగే అగ్రికల్చరల్ ఫీల్డ్లో ఏదైతే మనం సెన్సార్స్ వాడుతున్నామో, అగ్రికల్చరల్ ఫీల్డ్లో మనం ఎలా తెలుసుకుంటున్నాం, మన ఏ ఏ ఆవశ్యకత ఉంది, ఎంత ఫెర్టిలైజర్ వాడాలి, ఎంత పెస్టిసైడ్ వాడాలి, ఈ ఆవశ్యకత అంతా మనం సెన్సార్స్ ద్వారా తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రతి మనిషి కూడా ఒక ఎలక్ట్రానిక్ గాడ్జెట్ ద్వారా తన యొక్క బీపీ ఎంత ఉంది, తన యొక్క హార్ట్ రేట్ ఎంత ఉంది, ఇవన్నీ తెలుసుకోగలరు. ఇవన్నీ బయోసెన్సర్స్. ఇవన్నీ కూడా నానో సైన్స్ అండ్ టెక్నాలజీ వాడి మనం తెచ్చుకుంటున్నటువంటి, మనం ఉపయోగిస్తున్నటువంటి గ్యాడ్జెట్సే, టెక్నాలజీ గ్యాడ్జెట్సే.
అంటే ఇప్పుడు చూస్తే విదేశాలతో పోలిస్తే భారతదేశంలో నానో టెక్నాలజీ వినియోగం కావచ్చు, నానో టెక్నాలజీ పట్ల ప్రజల్లో అవగాహన కావచ్చు, ఏ స్థాయిలో ఉంది?
నిజంగా చెప్పాలంటే నానో టెక్నాలజీ వినియోగంలో నా ఉద్దేశంలో మనం ప్రథమ స్థానంలోనే ఉన్నాం. ఎందుకంటే మనం చాలామంది ఉన్నాం, మన జనాభా ఎక్కువ ఉంది. మొబైల్స్లో బహుశా మనం లాంటి రెవల్యూషన్ తెచ్చుకుంది. మన మొబైల్స్ని ఈ రోజుల్లో చూస్తే సాధారణమైన మనుషులు కూడా ఎలక్ట్రానిక్ పేమెంట్ అనండి, ఈ పేమెంట్ అనండి, దాంట్లో మొబైల్స్ని వాడడం మనం విరివిగా చూస్తున్నాం. సో వినియోగంలో మనం నిజంగా ప్రథమ స్థానంలో ఉన్నాం. మన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ఈ విషయంలో నేను ఒక రకంగా గర్వంగా చెప్తాను. ప్రస్తుతం మన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఏరియాలో మనం చైనా, అమెరికా తర్వాత మూడవ స్థానంలో ఉన్నాం.
అంటే ముఖ్యంగా పరిశోధనల్లో అంటే ప్రభుత్వాల ప్రోత్సాహం ఏ విధంగా ఉంది, విదేశాల్లో ఎలాంటి పరిశోధనలు జరుగుతున్నా మనం ఎటువైపు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది?
ఓకే, పరిశోధన పరంగా నా ఉద్దేశంలో ప్రభుత్వం చాలా చొరవ తీసుకుంటుంది. మనం దీని ప్రకారం ఏదైతే ఈ సంస్థలు ఉన్నాయో, అంటే ఇండస్ట్రీస్ వాళ్ళు ఎక్కువగా ప్రతి మిగతా దేశాల్లో ఇండస్ట్రీ అకాడమియా కొలాబరేషన్ అంటాం మనం. అంటే మన ఏదైతే విశ్వవిద్యాలయాలు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషను వాటికి ఇండస్ట్రీకి మధ్య ఉన్న కొలాబరేషను భారతదేశంలో కొంచెం తక్కువగా ఉంది.
ఒక విధంగా చూస్తే ఇప్పుడంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మరొక కంప్యూటర్ సైన్స్, ఈ టెక్నాలజీలు ఇప్పుడు బాగా ఎమర్జ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు నానో టెక్నాలజీ అనేది అందరి నోటా వినిపించినటువంటి పరిస్థితి. అంటే ఈ మూడింటి మధ్య ఏ విధమైన సారూప్యత ఉంది? నానో టెక్నాలజీకి ఇప్పుడు ఆదరణ పెరిగిందనుకోవచ్చు, లేదా క్రమంగా సన్నగిల్లిందనుకోవచ్చు?
బహుశా ఈ ఏఐ అనండి, డీప్ సీక్ అని ఏదైతే మీరు వింటున్నారో, ఈ చాట్ జీపీటీలు, మిడ్ జర్నీలు, డీప్ సీక్లు ఇవి వింటున్నారో, వీటిలో వాటి ప్రాముఖ్యత ఎక్కువ అవుతుందేమో. కానీ ఏదైతే ట్రెడిషనల్స్ అంటే ఎక్స్పెరిమెంటల్ సైన్స్, ఏదైతే మనం ల్యాబ్లో చేసే ఎక్స్పెరిమెంట్స్ బేస్డ్ సైన్సెస్ ఉంటాయో వాటిల్లో మటుకు ఇంకా చాన్నాళ్ళు, ఇంకా చాలా రోజుల పాటు నానో సైన్స్ అండ్ టెక్నాలజీకి భవిష్యత్తు ఉందని నమ్ముతున్నాను.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్తగా నానో టెక్నాలజీ ద్వారా ఏ ఏ ఆవిష్కరణలు రాబోతున్నాయి సార్?
ఫ్యూచర్లో హైడ్రోజన్ బేస్డ్ ఎకానమీ వస్తుందని మన ప్రభుత్వం కూడా చాలా మటుకు దాంట్లో ఇన్వెస్ట్ చేస్తుంది. Hydrogen based economy. Hydrogen based ఎకానమీలో మళ్ళీ మూడు కాంపోనెంట్స్ ఉన్నాయి. హైడ్రోజన్ జనరేషన్, హైడ్రోజన్ ఎలా తయారు చేయాలి, రైట్? హైడ్రోజన్ని ఫ్యూయల్గా వాడటం, ఓకే, ఒక ఇంధనంగా వాడటంతో మనం ఫ్యూచర్లో వాహనాలు నడపడం కానీ, మన ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయడం కానీ ఇవన్నీ చేస్తామని పరిశోధనలు చెప్తున్నాయి మనకు, అలా చేయగలము అని. దీంట్లో హైడ్రోజన్ జనరేషన్, హైడ్రోజన్ ఎలా తయారు చేస్తాము. రెండోది హైడ్రోజన్ స్టోరేజ్, హైడ్రోజన్ ఎలా ఇప్పుడు ఎలా అయితే మనం పెట్రోల్ని ఒక ట్యాంకులో స్టోరేజ్ చేస్తున్నామో అలాగే హైడ్రోజన్ ఎలా స్టోర్ చేస్తాము, అలాగే మన ఎల్పిజీలు ఎలా స్టోర్ చేస్తున్నామో అలాగే హైడ్రోజన్ని ఒక ట్యాంకులో ఎలా స్టోర్ చేయగలము. మూడోది హైడ్రోజన్ యూటిలైజేషన్, హైడ్రోజన్ని మనం ఎలాగా ఒక ఇంధనం లాగా వాడుకోగలం. ఈ మూడు రంగాల్లో చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తున్నాయి. వీటన్నిటి వలన ఉపయోగం ఏంటంటే, ఒకటి మనం పెట్రోల్ మీద ఆధారపడటం తగ్గుతుంది, రెండు వీటి వలన ఏదైతే మన కాలుష్యం పెరుగుతుందో ఆ కాలుష్యం కూడా తగ్గిపోతుంది.
అంటే మీరు మీ CNS ద్వారా ఎలాంటి పరిశోధన చేస్తున్నారు?
సో సిఎన్ఎస్లో మూడు రంగాల్లో ముఖ్యంగా పరిశోధన జరుగుతుంది. ఒకటి నేను ఇందాక చెప్పినట్టు మన సెల్ ఫోన్లో ఏదైతే మనం థిన్ కోటింగ్ వాడుతున్నామో, అతి సూక్ష్మమైనటువంటి కోటింగ్ వాడుతున్నామో టిన్ డోప్డ్ ఇండియం ఆక్సైడ్, దాని మీద ఆధారపడడం కూడా మనం తగ్గించాలి. ఎందుకంటే మన భారతదేశంలో ప్రస్తుతం ఇండియం నిల్వలు లేవు, తెలిసి లేవు, మనకి తెలిసి లేవు. కాబట్టి మనం ఇండియం గురించి చాలా వేరే ఇతర దేశాలతోటి ఇతర దేశాల మీద ఆధారపడడం ఎక్కువైంది. అది తగ్గించడానికి ఏ రకమైన ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి? ఓకే, ఒక థిన్ మెటల్ మెష్ని, మనకి కంటికి కనిపించినటువంటి మెటల్ మెష్ని గ్లాస్ మీద, గాజు మీద మనం అతికించి దాని ద్వారా ఈ టిన్ డోప్డ్ ఇండియం ఆక్సైడ్ యొక్క మనం ఏదైతే ఆధారపడుతున్నామో దాన్ని తగ్గించడానికి దీన్ని డిస్ప్లే టెక్నాలజీ అంటారు. రెండవది నేను ఇందాక చెప్పినట్టు హైడ్రోజన్ ఎకానమీ, అలాగే ఎనర్జీలో బ్యాటరీస్ అండ్ సూపర్ కెపాసిటర్స్ కూడా చాలా ప్రాముఖ్యత వహిస్తాయి. వీటిలో కూడా ప్రస్తుతం మనం లిథియం అయాన్ బ్యాటరీస్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉన్నాం. వాటికంటే కూడా సోడియం అయాన్ బ్యాటరీస్, ఎందుకంటే సోడియం అనేది మన సముద్రం నీళ్ళల్లో సోడియం క్లోరైడ్ అనేది చాలా అవైలబుల్గా ఉంటుంది. ఆ సోడియం అయాన్ బ్యాటరీస్ని ఎలా తయారు చేసి, అలాగే ఆల్ సాలిడ్ స్టేట్ బ్యాటరీస్, ఇవాళ మీరు చూస్తే కనుక ఎక్కువ చోట్ల బ్యాటరీల వలన ప్రమాదాలు జరిగినాయని, బ్యాటరీ పేలిపోయిందని ఇదేంటో, ఎందుకంటే ప్రతి బ్యాటరీలో ఒక లిక్విడ్ ఎలక్ట్రోలైట్ అనేది వాడతారు. ఈ లిక్విడ్ ఎలక్ట్రోలైట్ని మార్చి సాలిడ్ ఎలక్ట్రోలైట్ కనుక వాడితే ఈ బ్యాటరీల నుంచి మనం ఏదైతే ప్రమాదాలు సంభవిస్తున్నాయో అవి కూడా నివారించగలుగుతాం. సో వాటి మీద ఎక్కువ పరిశోధన జరుగుతుంది. మూడోది ఇందాక నేను చెప్పినట్టు సెన్సర్స్. ఓకే, మన మనిషిని ఒక ఉదాహరణగా తీసుకుంటే మన ముక్కు అతి గొప్ప సెన్సర్. అది ఎన్నో వాసనలు పసిగడుగుతుంది, అన్ని రకాల వాసనల నుంచి కూడా అది సెపరేట్ చేయగలుగుతుంది. ఓకే, ఆ రకమైన సెన్సర్స్ అంటే అన్ని రకాల సెన్సర్స్ని ఒకే ఒక మల్టీ అర్రే సెన్సర్ అంటాం. ఆ మల్టీ అర్రే సెన్సర్ని ఒక చోట పెట్టి మనం ఎక్కడైతే కాలుష్యం జరుగుతుందో, ఎక్కడైతే ఇప్పుడు ఈ రోజులో చాలా ఇండస్ట్రీస్లో మనం వింటూ ఉంటాం గ్యాస్ లీక్ అయిందని, లేకపోతే ప్రమాదకరమైన రసాయనం లీక్ అయిందని, దానివల్ల ఎంతోమంది చనిపోయారని, ఆ లీకేజీ అత్యంత ముందుగానే పసిగట్టే సెన్సర్స్ డెవలప్ చేయడం, మల్టీ అర్రే సెన్సర్స్ అంటే ఒకటే గ్యాస్ కాదు, అనేక మల్టిపుల్ గ్యాసెస్ వచ్చినా కానీ మనం కనుగొనేటటువంటి సెన్సర్ డెవలప్ చేయడం. ఈ మూడు రంగాల్లో మేము ముఖ్యంగా సిఎన్ఎస్లో ఫోకస్ చేస్తున్నాం. ప్రాధాన్యత ఈ మూడు రంగాలకి ఇస్తున్నాము.
దేశవ్యాప్తంగా చూస్తే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకమైనటువంటి బయోడైవర్సిటీ విధానాలు ఉన్నాయి. సో నానో టెక్నాలజీకి సంబంధించినటువంటి పరిశోధనలకి ఏ ఏ ప్రాంతాలు ఏ ఏ వాటికి అనువుగా ఉన్నాయని భావిస్తున్నారు సార్?
సో మీరు మంచి ప్రశ్న అడిగారు. బయోడైవర్సిటీని అంటే ఒకటి మనం ఆ బయోడైవర్సిటీని ప్రిజర్వ్ చేయటం, ఓకే, వాటిని రక్షించటం, ఓకే. తర్వాత చాలా మటుకు మనం ఏదైతే కలపానండి లేకపోతే వేరే ఏ రకమైనటువంటి మనం వేటి మీద అయితే ఆధారపడి ఉన్నామో వాటికి ఆల్టర్నేటివ్స్ కనుక్కోవటం, అంటే వేరే ఆల్టర్నేటివ్స్ కనుక్కోవటం, ఇది చాలా ముఖ్యమైనది. సో ముఖ్యంగా మీరు కేరళ తీసుకుంటే అక్కడ కేరళ కానీ నార్త్ ఈస్ట్ కానీ ఇక్కడ తీసుకుంటే బ్యాంబూ ఏదైతే వెదురు సంబంధిత ఉన్నాయో వాటి మీద చాలా ఆధారపడి ఉంది. అండ్ అక్కడున్న ప్రజానీకం కూడా వాటి వలన చాలా వాళ్ళ ఎకానమీ అభివృద్ధి చెందుతుంది. బట్ వాళ్ళందరూ ట్రెడిషనల్ ఒక బుట్ట తయారు చేయడంలోనూ వాటిలోనే మిగిలిపోయారు. బట్ అదే బ్యాంబూని, అదే వెదురుని మనం ఫంక్షనల్ మెటీరియల్గా వాడగలిగితే దానివల్ల వాళ్ళ యొక్క వాటి యొక్క వాల్యూ ఎడిషన్, ఓకే, ఒక వెదురు యొక్క వాల్యూ ఎడిషన్ చాలా పెరిగి దాన్ని వాళ్ళు వేరే వేరే రంగాల్లో వాడే అవకాశం ఉంటుంది. సో ఈ రకమైన బయోడైవర్సిటీని ప్రిజర్వ్ చేసే అది ఎలా జరుగుతుందంటే ఆ ప్రదేశంలో ఉన్నటువంటి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్స్ ఆ పర్టికులర్ రీసెర్చ్ని ముఖ్యంగా ఫోకస్ చేస్తాయి.
అంటే ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న యువతరం ఈ నానో టెక్నాలజీ, నానో సైన్స్ వైపు వచ్చేందుకు ఎంత మేరకు ఆసక్తి చూపుతున్నారు సార్? చాలా వరకు ఇప్పుడంతా ఇంజనీరింగు ఈ ఆలోచన ధోరణిలో వెళ్తున్నారు కదా.
మీరు నిజంగా చాలా మంచి ప్రశ్న వేశారు. అండ్ ఈ మాధ్యమం ద్వారా నేను యువతకి చెప్పే సందేశం అన్నాను, కానీ యువతకి ఒక రకమైన విన్నపం ఏంటంటే మనం ఏదైతే నమ్ముతాం ఈ మార్కెట్ డ్రివెన్, అంటే ఇవాళ రోజు మార్కెట్లో దీనికి వాల్యూ ఎక్కువ ఉంది అన్న దీంతో ఒక మూస ధోరణిలో మన యువత ఇవాళ పడిపోయింది. ఓకే, దాన్ని మనం మార్చాల్సిన అవసరం ఉంది. అండ్ ఈ విషయంలో కూడా ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేపడుతోంది. ఓకే, ప్రతి రంగంలో కూడా వాళ్ళకి ఫెలోషిప్స్ అందిస్తుంది. అంటే ఏదైనా యువత ఇవాళ CNS అనండి, నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీ అనండి, లేకపోతే IITs అనండి, వీటిల్లో ఏ రకమైన రీసెర్చ్ జరుగుతోంది, ఏ రకమైన పరిశోధనలు జరుగుతున్నాయో వెళ్ళి తెలుసుకోవడానికి సమ్మర్లో అంటే వేసవి కాలంలో ఒక 2 నెలల పాటు ఈ అడ్వాన్స్ ల్యాబొరేటరీలో వాళ్ళు వచ్చి తెలుసుకుని తద్వారా వాళ్ళలో ఆసక్తి పెంపొందించుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. సో యువతకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే మీరు ఈ రకమైన అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకోండి.
ఫ్యూచర్ని మనం ఏ విధంగా నానో సైన్సెస్ కావచ్చు, నానో టెక్నాలజీ కావచ్చు, ఫ్యూచరిస్టిక్గా మనం ఎలా ఊహించవచ్చు?
నా ఉద్దేశంలో మనం ఏ రంగంలో తీసుకున్నా కానీ నానో సైన్స్ అండ్ టెక్నాలజీని అవాయిడ్ చేయలేము. ప్రతి రంగంలో కూడా నానో సైన్స్ తన యొక్క ముద్ర చూపిస్తుంది డెఫినెట్గా. దానికి ఆ అవకాశం ఉంది, ఆ అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ రంగం ఏదన్నది ఇంపార్టెంట్ కాదు, కాకపోతే ఆ రంగంలో ఏ రకంగా మనం నానో సైన్స్ అండ్ టెక్నాలజీని వాడి ముందుకు వెళ్ళగలము, ఏవైతే ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. మనం ఒక పంట పండించాలంటే యూరియా వాడతాము, లేకపోతే ఫాస్ఫేట్ అన్నది వాడతాము. వీటినన్నింటినీ ఇంతకుముందు విరివిగా వాడేవాళ్ళు, ఎక్కువ వాడేవాళ్ళు. దానివలన సైడ్ ఎఫెక్ట్స్ ఉండేవి. అలా కాకుండా వాటిని తక్కువగా వాడి అదే ప్రతిఫలం ఎలా పొందగలుగుతాం, ఇది నానో యూరియా అని ఇఫ్కో వాళ్ళు డెవలప్ చేశారు. సో ఇలాగ ప్రతి రంగంలో నా ఉద్దేశంలో నేను చెప్పాను ముందరే, వ్యవసాయ రంగంలో, వైద్య రంగంలో, ఎలక్ట్రానిక్స్, అడ్వాన్స్డ్ టెక్నాలజీ రంగంలో, ప్రతి రంగంలో కూడా నానో సైన్స్ అండ్ టెక్నాలజీకి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
అంటే ప్రస్తుతం నానో టెక్నాలజీ ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏంటి?
మన సవాళ్ళు ఎక్కువగా ఏంటంటే మనం ఇది మిస్సింగ్ the bus అంటాం. అంటే మనం ఎంత వెనకబడి ఉన్నాము. నేను ఇందాక చెప్పాను కదా, మనం మూడో స్థానంలో ఉన్నాం, కానీ మనకంటే రెండో స్థానంలో ఉన్నవాళ్ళు మనకంటే చాలా ముందంజలో ఉన్నారు. ఓకే, దీన్ని మనం గనక కవర్ చేయాలి, ఆ గ్యాప్ని మనం తగ్గించాలి అంటే మటుకు ఎక్కువ మంది మనుషులు. ఇవాళ మీరు కనుక చూసుకుంటే ప్రతి 1000 మందికి ఎంతమంది ఉన్నత విద్యను వాళ్ళు చదువుతున్నారు, ఉన్నత విద్యని ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే మాస్టర్స్, ఆ తర్వాత పిహెచ్డి ఇవి చేస్తున్నారంటే మన దేశంలో చాలా తక్కువ మంది ఉన్నారు. ఉన్నత విద్యను అభ్యసించే వాళ్ళు మన దగ్గర చాలా తక్కువ ఉన్నారు. అలాగే ప్రతి 1000 మందికి ఎంతమంది శాస్త్ర సాంకేతిక రంగంలో ఉన్నారు, అది కూడా మనం చాలా తక్కువ ఉన్నాం మిగతా కంట్రీస్లో కంపేర్ చేస్తే. సో ఇలాంటి మనకున్న సవాళ్ళు ఇవే ఉంది.
అంటే ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్లో నానో టెక్నాలజీ ద్వారా పరిష్కారం లభించింది అనే వాటికి ఉన్నటువంటి ప్రధాన ఉదాహరణలు ఏం చెప్తారు?
కాలుష్యం మనం ఈరోజు నేను ముందరే చెప్పాను కదా, మనం ఇవాళ ప్రతి నగరంలో కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్ చూస్తున్నాం, ఈ వెహికల్స్ చూస్తున్నాం, బ్యాటరీ బేస్డ్ వెహికల్స్ చూస్తున్నాం. వాటి వలన మనం కాలుష్యం చాలా మటుకు తగ్గించగలిగాం. ఓకే, అలాగా ప్రతి ఒక ముఖ్యమైన రంగం కాలుష్యం. అలాగే స్పేస్ ఎక్స్ప్లోరేషన్. ఓకే, ఇవాళ మన దేశం ఎంతో పురోగతి సాధించింది ఆ స్పేస్ ద్వారా. ప్రతి ఒక రకంగా చెప్పాలంటే నానో సైన్స్ అండ్ టెక్నాలజీని ముందుగా అందిపుచ్చుకున్నది స్పేస్ రంగమే. ఓకే, సో ఆ రకంగా ఈ రంగాల్లో ముఖ్యంగా చాలా మనం ముందుకు వెళ్ళాము, ఇంకా వెళ్ళాల్సిన అవసరం ఉంది.
అంటే రక్షణ రంగంలో నానో టెక్నాలజీ ద్వారా ఎలాంటి ఆవిష్కరణలు రాబోతున్నాయి, ప్రజెంట్ ఎలా?
ఓకే, ఎక్కువగా మనకి బయటకి ఇన్ఫర్మేషన్ తెలియకపోయినప్పటికీ బట్ రక్షణ రంగంలోనే నిజంగా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అవైలబుల్ ఉంది. ప్రతి మిస్సైల్ మన దేశాన్ని ఏదైతే మనం రక్షించుకోగలుగుతామో ప్రతి దాంట్లో కూడా nano science and technology, nano components చాలా ఉన్నాయి. ఓకే, కాకపోతే ఆ ఇన్ఫర్మేషన్ క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మనం ఎక్కువగా బయటకు చెప్పలేకపోతున్నాం. బట్ డిఫెన్స్ రంగంలో నిజంగా నానో సైన్స్ అండ్ టెక్నాలజీ ముఖ్యంగా మనం ఈ సందర్భంగా మన పూర్వ రాష్ట్రపతి భారతరత్న అబ్దుల్ కలాం గారిని తలుచుకోవాలి. ఆయన చొరవతోటి ఆయన నిజంగా నానో సైన్స్ అండ్ టెక్నాలజీని జనబాహుళ్యంలోకి ఎంతో తీసుకెళ్లారు, విద్యార్థుల దగ్గరికి ఎంతో తీసుకెళ్లారు.
అంటే నానో సైన్స్ అండ్ టెక్నాలజీ రీసెర్చ్కి ఫండింగ్ ఏ విధంగా ఉంటుంది?
ప్రస్తుతం నా ఉద్దేశంలో మళ్ళీ మన భారత ప్రభుత్వం కొత్తగా అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ అని ఒక కొత్త ఏజెన్సీని మొదలుపెట్టింది. ఇది ఇంతకుముందు Science and Engineering Research Board అని ఉండేది, దాని ద్వారా మనకి ఫండింగ్ వచ్చేది. ఈ ఫండింగ్ని ఒక 50,000 కోట్లతోటి ANRF అనే సంస్థని స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా బేసిక్ సైన్సెస్కి చాలా సపోర్ట్ వస్తుంది. ఈ బేసిక్ సైన్సెస్ని మళ్ళీ మనం టెక్నాలజీ ఎలాగ డెవలప్ చేస్తాం, సో దాన్ని టెక్నాలజీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా. సో నేను ఇందాక ఒక ప్రశ్నకి మీ ప్రశ్నకి సమాధానంగా చెప్పాను, ప్రభుత్వ పరంగా నిజమైన సపోర్ట్ ఉన్నప్పటికీ మనకి ఎక్కువగా సపోర్ట్ కావాల్సింది మన యొక్క మన ఇండస్ట్రీ రంగం నుంచి, లేదా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు మన ఈ టెక్నాలజీలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది రీసెర్చ్ పరంగా.
సో ఈ విషయంలో పాలసీ చేంజెస్ ఎలా ఉండాలి?
పాలసీ చేంజెస్ నా ఉద్దేశ ప్రకారం is of doing business అంటాం. అంటే మనం ఎంత త్వరగా, ఇప్పుడు ఒక నాలాంటి వ్యక్తి ఒక ప్రాజెక్ట్ ఫండింగ్ కోసం సబ్మిట్ చేస్తే ఎంత త్వరగా అది ఇవాల్యుయేషన్ జరుగుతుంది, ఎంత త్వరగా ఆ ఫండింగ్ మనకు వస్తుంది, ఎంత త్వరగా మనం దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలం, ఎంత త్వరగా మనం దాన్ని జనబాహుళ్యంలోకి తీసుకురాగలం. ఈ is of doing business ఇంకా ఎంతో ఇంప్రూవ్మెంట్ సాధించినప్పటికీ ఇంకా చేయాల్సిన అవసరం చాలా ఉంది.
చివరిగా నానో టెక్నాలజీ ప్రజెంట్ ఉన్నటువంటి ఇతర సాంకేతిక పోటీని తట్టుకొని భవిష్యత్తులో ఇంకా మరింత ఉజ్వలంగా నిలవాలి అంటే ప్రస్తుతం ఎలాంటి సహకారం అవసరం అని భావిస్తారు?
ముఖ్యంగా ఫండింగ్ ఇంకా పెరగాలి. మనం ఒక డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే వాళ్ళ జీడిపి అంటాం కదా, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ యొక్క ఆల్మోస్ట్ ఒక 2%, 3% మిగతా కంట్రీస్లో బేసిక్ సైన్స్, ఫండమెంటల్ సైన్సెస్ యొక్క రీసెర్చ్ వైపు వాళ్ళు మనం ఇన్వెస్ట్ చేస్తుంటే మన దగ్గర చాలా తక్కువగా ఉంది, 0.5% మాత్రమే ఉంది. మన జీడిపిలో మన జీడిపినే మిగతా డెవలప్డ్ కంట్రీస్ కంటే కొంచెం తక్కువ అనుకుంటే దాంట్లోనే 0.5% మాత్రమే మన పరిశోధన వైపు మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం, గవర్నమెంట్ పరంగా కానీ ప్రైవేట్ ఇండస్ట్రీ పరంగా కానీ. ఇది చాలా పెరగాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా విశ్వవిద్యాలయాలు, కాలేజీలు వీటి యొక్క స్ట్రెంగ్త్ని కూడా పెంచాల్సిన అవసరం ఉంది.
Thank you sir. నమస్తే.
ధన్యవాదాలండి.
CeNS principal scientist doctor Prasad గారి అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ సైదాతో శ్రీనివాస్ మోహన్.